ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్. ఇక ఏ ప్రపంచాన్ని రూల్ చేస్తుంది? Chat GPT, automation, smart tech అన్ని దీనిపై ఆధారపడి పనిచేస్తున్నాయి. మనం రెగ్యులర్ గా ఈ మధ్య చూస్తున్నది చాట్ జీపీటీ, తర్వాత ఆటోమేషన్, తర్వాత ఈ మధ్య గ్రోక్ అనేది కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే రన్ చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. రేపటి రోజంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ they. 2030 నాటికి దీని మార్కెట్ దాదాపు 50 బిలియన్ డాలర్లకు చేరబోతుంది అన్నటువంటిది వార్త. అంటే మస్తు ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ఇక రోబోటిక్ ప్రాసెసింగ్, డ్రైవర్లెస్ కార్లు, గ్రోక్ లాంటి చాట్ బాట్లు, ఆటోమేషన్ వర్క్ లో స్కిల్డ్ జాబ్స్ అన్ని కూడా ఏఐతో రిప్లేస్ కాబోతున్నాయి అన్నటువంటిది. మాన్యువల్ లో స్కిల్డ్ జాబ్స్ అన్ని కూడా దీంతో రిప్లేస్ అవుతున్నాయంట. ఈ మధ్యనే మన మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారు ఓ మాట అయితే చెప్పిండ్రు, ఆందోళనకరమైనటువంటి మాట. అతి కొద్ది రోజులలో డాక్టర్లు, టీచర్లు ఏఐ తోటి రిప్లేస్ కాబోతున్నాయి అన్నట్టు. ఇంతవరకు అనుకునేటోళ్ళు ఏంటంటే చిన్న ఈ IT జాబ్లే, లేకపోతే డ్రైవర్లో లో లెవెల్ స్కిల్స్ జాబ్సే పోతాయి అనుకునేటోళ్ళు. కానీ రీసెంట్ ఆయన చెప్పినటువంటి మాట, డాక్టర్లు, టీచర్లు కూడా ఏఐ తోటి రిప్లేస్ చేస్తారంట. అంటే ఆ స్థాయిలో ఏఐ డెవలప్ అవుతుంది. మరి ఆ స్థాయిలో ఏఐ డెవలప్ అయితే దాన్ని డెవలప్ చేయనికే, మానిటర్ చేయనికే, ఇంప్లిమెంట్ చేయనికే, కొత్త కొత్త అడ్వాన్స్డ్ టెక్నాలజీ చేయనికే దీనికి సంబంధించినటువంటి నిపుణులు, ప్రొఫెషనల్స్ కావాలి కదా? అట్లా దీని డిమాండ్ అయితే మస్తు పోతుంది.